ఆంధ్ర రాష్ట్రంలో క్రైస్తవులకు భద్రత లేదు.
క్రైస్తవులకు భద్రత లేదు.
క్రైస్తవులపై రకరకాల దాడులు జరుగుతున్నాయి.
అవును,
క్రైస్తవులపై రకరకాల దాడులు జరుగుతున్నాయి.
పాస్టర్ గారిది హత్యే, పాస్టర్ గారిది హత్యే.
హత్య, హత్య.
అవును, హత్యే.
కూటమి ప్రభుత్వం ఇది హత్యని తేల్చాల్సిందే.
తేల్చాల్సిందే. సూపర్ లింగం, ఒక్క నిమిషం.
ఏంటి మంచి ఫ్లోలో లాక్కొచ్చేస్తున్నావు?
లింగం అదరగొట్టేశావు స్పీచ్. తీసుకో డబ్బులు.
అంత పెద్ద డైలాగ్ చెప్తే ఇంతేనా?
ఆగు, ఉంది సరుకు.
సరుకుందా? లాయర్లు కానీ, డాక్టర్లు కానీ, పోలీసులు కానీ,
ఏ ఇక్కడ కాదు, అక్కడ మీడియా ముందు.
నాకు తెలిసిన లాయర్లు కానీ, కొంతమంది డాక్టర్స్ కానీ, కొంతమంది పోలీసులు చెప్పింది ఏంటంటే ఇది ముమ్మాటికి హత్యే.
లాయర్లు కానీ డాక్టర్స్ కానీ హత్యే, హత్యే.
హత్యే.
నువ్వు ఉండా, నాకు డబ్బులు ఇస్తే నువ్వు ఆపరేషన్ చేస్తావంటే
హత్య అని నీకెవడు చెప్పాడురా?
ఎవరు చెప్పలేదండి. అబ్బా
పాస్టర్ గారు మరణించినప్పుడు నువ్వు పక్కనే ఉన్నావా?
అబ్బి లేనండి.
మరి నీకు ఎలా తెలుసురా?
అబ్బా
కూటమి ప్రభుత్వం హత్యకు కారణం అంటావేంట్రా? మైక్ ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతావా?
అబ్బా sir sir అయ్యా sir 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 sir
నడు పోలీస్ స్టేషన్కి. నువ్వు కూడా వీడికంగే కదా, పద స్టేషన్కి.
ఖతం. సార్ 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 చెప్పింది వినండి సార్. ఏదో డబ్బులు కక్కుర్తిపడి ఆఫీసులో చెప్పేశాను సార్.
డబ్బులు ఇస్తా అంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తావా?
అబ్బా అబ్బా అబ్బా.
ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా?